ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 20, 21 తేదీలో వృషభ రాశి వారు రెండు శుభవార్తలు వింటారు, నక్కతోక తొక్కినట్లే. అయితే ఎటువంటి శుభవార్తలను వృషభ రాశి వ్యక్తులు ఈ రెండు తేదీల్లో వినబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ రెండు తేదీల్లో వృషభ రాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసిన శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. ముఖ్యంగా 2025వ సంవత్సరం మార్చి 20, 21వ తేదీలో ఏ సమయంలో అయినా సరే, ఎప్పుడైనా సరే ఈ రెండు శుభవార్తలు మాత్రం మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ జీవితానికి సంబంధించినటువంటి అతిపెద్ద కోరికలు రెండు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా వాటికి సంబంధించినటువంటి శుభవార్తలనే ఈ రెండు తేదీల్లో మీరు వింటారు. అంటే ఒకే రోజు ఒకే సమయానికి రెండు వార్తలు వినటం కాదండి. అంటే ఏ సమయంలో అయినా సరే ఓవరాల్ గా చూస్తే మాత్రం ఈ రెండు తేదీల్లో రెండు గుడ్ న్యూస్లు అయితే మీకు రాబోతున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా చాలా కాలం క్రితం ఏదైనా ఒక పెద్ద అవకాశం కోసం మీరు ఎదురు చూశారు, ప్రయత్నాలు చేశారు. ఆ అవకాశం ఇక మీకు రాదు అనే ఒక నిశ్చయానికి వచ్చేసి దాని గురించి ఆలోచించడం కూడా మర్చిపోయారు. అటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకుంటారు. అది ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, లేదా వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, ఉద్యోగ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక పెద్ద కోరిక నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు వింటారు. అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ దానికి సంబంధించి కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు దొరకటం లేదు. అలాగే పరిస్థితులు అన్నీ కూడా మీకు ఆటంకంగా నిలిచాయి. అయితే ఈ సమయంలో మీ యొక్క వ్యాపార పెట్టుబడికి సంబంధించి కుటుంబ సభ్యులు మీకు ఫుల్ సపోర్ట్ గా నిలుస్తారు. వారు మీకు చేయూతను అందిస్తారు. అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారిపోతాయి. ఈ విధంగా మీరు కన్న కల నిజమవుతుంది. ఖచ్చితంగా మీరు నూతన వ్యాపారానికి సంబంధించి అతి త్వరలో నిర్ణయం తీసుకుంటారు. ఈ విధంగా రెండు గుడ్ న్యూస్లు మీ యొక్క జీవితంలో ఈ రెండు తేదీల్లో ఉండబోతున్నాయి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారు. చాలా కాలంగా మీరు కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపాలి అనుకున్నారు, కానీ గడపలేకపోయారు. ఖచ్చితంగా ఈ సమయంలో కుటుంబ సభ్యులతో మీరు నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారు. ఆర్థిక పురోగతికి సంబంధించి కూడా ఆదాయ మార్గాలు అన్వేషించడంలో మీరు సక్సెస్ కాబోతున్నారు. అలాగే ఈ రెండు రోజుల్లో వ్యాపారం కూడా సజావుగా సాగిపోతుంది. వ్యాపారస్తులు భాగస్వాములతో కలిసి నూతన వ్యాపార పెట్టుబడుల గురించి చర్చించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రెండు తేదీల్లో మీరు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మినహా ఓవరాల్ గా ఈ రెండు తేదీలు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. మీ ఇంట్లో 70-80 ఏళ్ల పైబడిన వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే వారి ఆరోగ్యం పట్ల మాత్రం మీరు శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అనారోగ్య సమస్యలు చిన్నగా ఉన్నప్పుడు వాటిని నిర్లక్ష్యం చేస్తే కనుక సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా వృషభ రాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండండి. శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.